హాయ్, హలో, నమస్తే, welcome back my one more vlog. Friends, ఇవాల్టి వీడియోలో నేనైతే క్యాప్సికమ్ పన్నీర్ మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఆనియన్స్ అన్నీ ఇలా పెద్ద పెద్ద పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత నేనైతే స్టవ్ పైన చిన్న కుక్కర్ పెట్టి అందులో 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందాక మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ కూడా మనం స్లైసెస్గా అయితే తీసుకోవాలన్నమాట. ఇవన్నీ ఇలా వేసుకుని కొంచెం సేపు ఆనియన్స్ అన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుని బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. తరువాత నేను ఇక్కడ క్యాప్సికమ్ కూడా పెద్ద పెద్ద పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. వీటిని కూడా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ కర్రీలో ఆనియన్స్, క్యాప్సికము ఇవంతా కూడా కొంచెం పెద్ద పీసెస్గా ఉంటే చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న క్యాప్సికమ్ని కూడా ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇదే ప్యాన్లోకి 1 స్పూన్ ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత పన్నీర్ కూడా నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. నేను ఇదే ప్యాన్ని మళ్ళీ యూజ్ చేస్తున్నానండి. ఇక్కడ కొంచెం పన్నీర్ అడుగంటింది. కొంచెం ఆయిల్ అయితే వేసుకుని అన్ని గరం మసాలా కూడా వేసుకున్నాను. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ 1 కప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకుని ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 3 టమోటోలు పెద్దవి తీసుకున్నాను. వీటిని మిక్సీ అయితే పట్టుకుని టమోటో ప్యూరీ అయితే చేసుకున్నాను. ఇది కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ కారపొడి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత నేను ఇక్కడ పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ కర్రీలో మనకు గ్రేవీ అనేది ఎక్కువ కావాలంటే మనం ఈ టమోటో ప్యూరీ ఇవన్నీ కూడా ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకున్నాను. కొంచెం కస్తూరి మేతిని ఇలా చేతిలో వేసుకుని కొంచెం క్రష్ చేసుకుని వేసుకుంటే కస్తూరి మేతి స్మెల్ అనేది, ఆ టేస్ట్ అనేది కూడా ఈ కర్రీలో చాలా బాగుంటుంది. తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆయిల్లో ఆనియన్స్, వాటిని కూడా ఇందులోకైతే యాడ్ చేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ తర్వాత మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత గ్రేవీ అంతా కూడా వెజిటేబుల్స్ అన్నిటికీ ఈవెన్గా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర అయితే వేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఈ కర్రీలో ఇంకా మంచి టేస్ట్ ఇవ్వడానికి నేను ఇక్కడ కాజు పేస్ట్ అయితే వేస్తున్నాను. ఒక 10 కాజుల్ని నేనైతే మిక్సీ అయితే పట్టుకుని పేస్ట్గా తయారు చేసుకుని అయితే వేసుకుంటున్నాను. కొంతమంది ఫ్రెష్ క్రీమ్ కూడా యూస్ చేస్తారు. నా దగ్గర ప్రజెంట్ అయితే లేదండి, అందుకని నేను కాజు అయితే పేస్ట్ వేస్తున్నాను. ఇలా ఫైనల్గా ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ క్యాప్సికం మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ క్యాప్సికం పన్నీర్ మసాలా కర్రీకి కాంబినేషన్గా చపాతీ అయితే ప్రిపేర్ చేశాను. నేనైతే ఇవాళ మా పిల్లల దగ్గరికి అయితే వెళ్తున్నాను. మా పిల్లలకి one of the favourite dish అండి ఇది, అందుకే ప్రిపేర్ చేశాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నాకైతే కమెంట్స్లో అయితే చెప్పండి. I hope ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching. Bye.